చైనాలో Uighur ముస్లిం మైనారిటీల అణిచివేత. చైనాలో ఉన్న ఒక పెద్ద ప్రావిన్స్ జిన్జియాంగ్. దాదాపు చైనాలో 1/6 వంతు భూభాగం కలిగిన ప్రావిన్స్ ఇది. ఈ ప్రావిన్స్లో 11 మిలియన్ల Uighur ముస్లిం మైనారిటీస్ ఉంటున్నారు. మొదటి నుంచి ఈ ఉయిగూర్లంటే చైనాకి కొంత భయం. దానికి ప్రధానమైన కారణం వీళ్ళు ఎప్పటికైనా చైనా నుంచి విడిపోతారు, జిన్జియాంగ్ ప్రావిన్స్ను బయట తీసుకెళ్తారనే ఒక భయం చైనాలో ఉంది. 2014 ఏప్రిల్లో Uighur ముస్లిం మిలిటెంట్స్ ఒక ట్రైన్ స్టేషన్లో 31 మందిని చంపేశారు. దాంతో చైనా వీళ్లపైన పూర్తి స్థాయిలో క్లాంప్ డౌన్ మొదలెట్టింది. అయితే ఈ జిన్జియాంగ్ ప్రావిన్స్ కూడా చైనాకి చాలా ఇంపార్టెంట్. దాదాపు China Belt and Road Initiative దీనితో కీలక పాత్ర, అంటే జిన్జియాంగ్ ప్రావిన్స్ కనెక్టింగ్ పాయింట్ లాగా ఉంటుందన్నమాట. జిన్జియాంగ్ ప్రావిన్స్కి 8 దేశాలతో బార్డర్ ఉంది. ఇది కూడా చైనాకి వ్యూహాత్మకంగా ఇంపార్టెంట్. అంతకంటే ముఖ్యంగా చైనా కోల్, న్యాచురల్ గ్యాస్ రిజర్వ్స్లో అత్యధికం జిన్జియాంగ్ ప్రావిన్స్లోనే ఉన్నాయి. వీటన్నిటితో ఈ ఎథ్నిక్ మైనారిటీస్ని అణగొట్టేయాలని చెప్పి చైనా 2014 నుంచి ప్రణాళికాబద్ధంగా పనిచేస్తుంది. దీనికి నిదర్శనం ఈ మధ్య రిలీజ్ అయిన న్యూయార్క్ టైమ్స్లోని వార్తా కథనాలు. చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్ గోప్యంగా ఇచ్చిన స్పీచెస్లో ఏ విధమైన మెర్సీ లేకుండా, ఏ విధమైన దయ లేకుండా ముస్లిం మైనారిటీస్ని, Uighur ముస్లిం మైనారిటీస్ని అణగొట్టాలని ఆయన ప్రబోధించడం. Pakistan, Saudi Arabia, Malaysia, Iran లాంటి దేశాలు కూడా, లాంటి ముస్లిం దేశాలు కూడా చైనాని ఖండించకపోవటం ఈ విషయంలో. ఉదాహరణకు పాకిస్తాన్ కాశ్మీర్ విషయం యుఎన్లో ఎత్తినప్పుడు అదే సందర్భంలో చైనా చేస్తున్న అణిచివేత గురించి మాట్లాడినప్పుడు పాకిస్తాన్ ఎప్పుడూ నిశ్శబ్దంగా మీకు ఉండిపోతుంది. అంటే తోటి ముస్లిం ఇస్లాం వాళ్ళకి ఇంత కష్టాలు వచ్చినా సరే పాకిస్తాన్ అది చైనా చేస్తుంది కాబట్టి పట్టించుకోకుండా ఉండిపోతుంది. సో ఇటువంటి పరిస్థితిలో మానవ హక్కుల ఉల్లంఘన, ఈ మానవ హక్కుల ఉల్లంఘన ఎలా జరుగుతోంది? Uighur ముస్లిం మైనారిటీస్లో దాదాపు 1 మిలియన్ మంది, అంటే 10 లక్షల మందిని విచక్షణ రహితంగా నిర్బంధించారు. హిట్లర్ కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ను తలపించే విధంగా వీళ్ళని రీఓరియంటేషన్, రీఎడ్యుకేషన్ క్యాంప్స్లో భాగంగా పెట్టారు. చైనా పరిభాషలో ఇది ఎంప్లాయ్మెంట్ కోసం, స్కిల్ డెవలప్మెంట్ కోసం. కానీ ఇదంతా కూడా వీళ్ళందరినీ రుద్దివేయటం కోసం. అంటే Uighur ముస్లిం మైనారిటీస్ కమ్యూనిజంను ఒప్పుకోవాలి, అదేవిధంగా చైనా మ్యాండరీస్ భాషను నేర్చుకోవాలి. అదేవిధంగా వాళ్ళ యొక్క ఇస్లామిక్ సాహచర్యాన్ని వదులుకోవాలి. ఇవన్నీ కూడా చైనా వాళ్ళపైన రుద్దుతుంది. ఇలా లేని వాళ్ళపైన హ్యూమన్ రైట్స్ అబ్యూజెస్ చేయటం, టార్చర్ పెట్టడం, మహిళలను లైంగికంగా వేధించడం. ఇదే కాకుండా చైనా ఒక నిఘా రాజ్యంగా మారిపోయింది. ఫేషియల్ రికగ్నిషన్ టెక్నాలజీతో ఆల్మోస్ట్ అందరూ Uighur ముస్లిం మైనారిటీస్ని వాళ్ళ నిఘాలోకి తీసుకురావాలని చైనా భావించి దాదాపు పని కూడా మొదలెట్టింది. చాలామంది Uighur ముస్లిం మైనారిటీసు చైనా వదిలి బయట దేశాలకు తరలి వెళ్ళిపోతున్నారు భయభ్రాంతులకు గురై. ఇలాంటి పరిస్థితిలో ప్రపంచం ఇంత నిశ్శబ్దంగా ఉంది ఏంటి అని చెప్పి అందరూ ప్రశ్నిస్తున్నారు. అయితే చైనా భావజాలంలో మనందరికీ తెలుసు, కొన్ని సందర్భాల్లో టియాన్మెన్ స్క్వేర్ అంటే డెమోక్రసీ మాకొద్దు అని చైనా గట్టిగా టియాన్మెన్ స్క్వేర్ అల్లరిని తొక్కేసింది. అదేవిధంగా Uighur ముస్లిం మైనారిటీస్ని అణిచివేస్తే కనుక చైనా యొక్క ప్రాబల్యం అంటే ఏ విధంగానూ తగ్గకుండా ఉండాలని అంతర్గతంగా కూడా చైనా కోరుకుంటుంది. ఈ పరిస్థితిలో ఈ Uighur ముస్లిం మెజారిటీ సంబంధించిన ఈ ప్రావిన్స్ ఉంది, జిన్జియాంగ్. ఈ జిన్జియాంగ్ ప్రావిన్స్ సంబంధించి ఎటువంటి విషయాలు బహిర్గతపరచకుండా చైనా మీడియా జాగ్రత్త పడుతోంది. ఇవన్నీ గమనిస్తే చైనా ఎంత దారుణంగా ఈ Uighur ముస్లిం మైనారిటీల పట్ల ప్రవర్తిస్తుందో మనం తెలుసుకోవచ్చు.